హాయ్ అండి, welcome to family vlogs. నేను మీ త్రివేణిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సండే ఏంటండి స్పెషల్? మా ఇంట్లో అయితే మటన్ తీసుకొచ్చారు. నేను మటన్ గ్రేవీ చేస్తున్నాను. ఆ గ్రేవీ కోసం టమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, చెక్క, లవంగా వేసేసి మిక్సీ చేసేసుకున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసేయండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, అవి వేసేసి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందామండి. తర్వాత మనం మటన్ని ముందుగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మటన్ అనేది ఈ అల్లం వెల్లుల్లి మసాలా అంతా పచ్చివాసన పోయిన తర్వాత దాంట్లో వేసేసుకుని కొంచెం పసుపు, కొంచెం కళ్ళుప్పు యాడ్ చేశానండి. నాన్ వెజ్లో ఎక్కువగా అయితే కళ్ళుప్పు యూస్ చేస్తే ఆ టేస్ట్ వేరేలా ఉంటుంది కాబట్టి నేను మటను, చికెను, ఫిష్ ఇలాంటి వాటిల్లో కళ్ళుప్పు అనేది ఎక్కువగా యూస్ చేస్తానండి. వేసేసుకుని కలుపుకుని మూత పెట్టేసుకుందామండి. మగ్గాలి కదా, కుక్కర్లోనే ఎందుకు పెడుతున్నాను, కుక్కర్లో పెడితేనే మా పిల్లలు కొంచెం పిల్లలు తినడానికి కూడా ఈజీగా ఉంటుంది కదా, కొంచెం మెత్తగా ఉడికిద్ది కానీ కుక్కర్లో పెడతాను. మా తమ్ముడికైతే కుక్కర్లో పెడితే అసలు మటన్ కానీ చికెన్ కానీ నచ్చనే నచ్చదు. కానీ పిల్లల కోసం పెట్టాలి కదండి, మన కోసం కాదు కదా, అందరి కోసం కాబట్టి ఇలా పెట్టేస్తాను. ఇలా వాటర్ వచ్చేసింది కదా, ఇంకొంచెం సేపు మగ్గనిద్దాము. మగ్గనిచ్చిన తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం అనేది యాడ్ చేశానండి. అంటే ఉప్పు అయినా కారమైనా ముందు కొంచెమే వేసుకుని తర్వాత చూసుకుని వేసుకుందామండి. మళ్ళీ ఎక్కువైతే తీయలేం కదా, తక్కువైతే వేసేసుకోవచ్చు, కానీ ఇది ఎక్కువైతే తీయలేం కాబట్టి కొంచెం తక్కువగానే వేస్తాను. తర్వాత మనం ఒకసారి ఉప్పు కారం చూసుకుని సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసేసుకోవచ్చు. లాస్ట్లో ధనియాల పొడి, నేను పొడి మసాలా చేస్తాను. చేసి ఎప్పుడు ఇంట్లో ఉండేది, అసలు ఈ మధ్య చేయలేదు. ఒక 2 నెలలు అవుతుంది ధనియాల పొడి అయిపోయి ఇంట్లో. చేద్దాం అనుకుంటున్నాను, ఏదో ఒక పని సరిపోతుంది. అందుకని చెప్పేసి ముందే మిక్సీలో వేసేసాను కదా ధనియాలు, అందుకని ఇంకా పొడి మసాలా అనేది యాడ్ చేయలేదండి. కుక్కర్ విజిల్ పెట్టేసుకున్నాను. 6-7 విజిల్స్ వస్తే సరిపోయిద్దండి. తర్వాత ఆ కుక్కరు విజిల్ అంతా కొంచెం చల్లారిపోయిన తర్వాత అప్పుడు మూత తీసేసుకుని ముక్క మగ్గి ఉడికిపోయిందో లేదో చూసుకొని ఉప్పు కూడా చూసుకోండి. నేనైతే కొంచెం తక్కువ వేసాను కాబట్టి సరిపోలేదు, కొంచెం యాడ్ చేశాను ఉప్పు అనేది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి, ఏముంది దాంట్లో. ఇలా యాడ్ చేసేసేసి ఒక 2 మినిట్స్.